శివుడికి ఒక తల్లి ఉందని మీకు తెలుసా? శివుడికి తల్లి లేదని తెలుసుకున్న బెజ్జ మహదేవమ్మ ఎంతో బాధపడుతుంది. తల్లి ఉంటే నా శివుడు భిక్షాటన చేయకుండా, పులి చర్మాన్ని కప్పుకోకుండా, శ్మశానంలో పడుకోకుండా, ఒంటిపై విభూది రాసుకోకుండా ఉండేవాడు కదా అని దుఃఖిస్తుంది. ఆమె ఏడుస్తూ తన చేతులతో చిన్న బిడ్డ రూపంలో ఉన్న శివుడి విగ్రహాన్ని తయారు చేస్తుంది. శివయ్య, నువ్వు ఇక నుండి నా బిడ్డవు, నేనే నీకు తల్లిని తండ్రిని అని చెప్పి ఆ విగ్రహాన్ని సొంత బిడ్డలా ఆలనాపాలనా చేస్తుంది. ఆమె ప్రేమకు పరవశించిన శివుడు ఆమెకు మోక్షం ఇవ్వాలని నిర్ణయించుకుని ఆ బిడ్డ రూపంలో ఉన్న విగ్రహంలోకి ప్రవేశించి స్పృహ కోల్పోయినట్లు పడిపోతాడు. తన బిడ్డకు ఏమైందోనని బెజ్జ మహదేవమ్మ పిల్ విలపిస్తూ బిడ్డకు ఏమైనా అయితే తాను కూడా ప్రాణత్యాగం చేస్తానని కత్తితో పొడుచుకోబోతుంది. వెంటనే దివ్యమైన వెలుగు వచ్చి కత్తి పువ్వులాగా మారిపోయి శివపార్వతులు ప్రత్యక్షమవుతారు. శివుడు ఆమె ప్రేమకు సంతోషించి వరం కోరుకోమని అడుగుతాడు. ఆమె నాకు ఎలాంటి వరాలు వద్దు తండ్రి, నువ్వు ఎప్పుడూ సంతోషంగా నా కళ్ళ ముందు ఉండు అని కోరుకుంటుంది. శివుడు ఆనందంతో ఇక నుండి ప్రతి ఒక్కరూ బెజ్జ మహాదేవమ్మనే తన తల్లి అని ప్ర అంటారని ప్రకటిస్తాడు. ఆమె భూమి మీద ఉన్నంతకాలం ఆమెకు కనబడుతూ ఉంటానని మరియు మోక్షం లభించి తన మదిలోనే కొలువై ఉంటారని వరమిస్తాడు.